మరి ఈ దినం మనం నేర్చుకోబోతున్నటువంటి వాక్యాంశం ఏంటంటే, విగ్రహం కంటే మానవుడు, మానవుని కంటే దేవుడు మరి గొప్పవాడు అన్న సంగతి మనం ఈ దినాన నేర్చుకోబోతుంటున్నాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే హిందూ మతంలో లేనటువంటి మంచి క్రైస్తవ మతంలో ఏముంది అని చెప్పి చాలా మటుకు హిందూ సోదరులు తరచు వేసేటువంటి ప్రశ్న. అయితే దేవుని బిడ్డలారా, మరి దేవుడు ఈ మానవాళికి తనను ఎలా ఆరాధించాలి, ఆయనను ఎలా చేరాలి, అంతేకాకుండా సులభమైనటువంటి పద్ధతిని దేవుడు ఏ విధమైనటువంటి విధానాన్ని ప్రజలకు తనను ఆరాధించడానికి ఇచ్చాడు అనేటువంటి సంగతులు మనము బైబిల్ గ్రంథంలో తెలుసుకుంటున్నప్పుడు మనకు అవగతమవుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మనము బైబిల్ గ్రంథంలో ఒక చక్కని మాట మనం చదువుకుందాం. ఏంటిదంటే రోమీయులకు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు మనం చదువుదాం. రోమీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడవ వచనములు.
వారి అవివేక హృదయము అంధకారమాయెను అంధకారమయమాయెను తాము జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరి.
ఆ, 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 ఆ దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. జ్ఞానులమని చెప్పుకొనుచు బుద్ధిహీనులైరట. వారి యొక్క ఏమిటంటే జ్ఞానం ఎలా ఉన్నదట చదువు ముందు నుంచి, ఆ ముందు నుంచి చదువు, ముందు నుంచి చదువు, మీది నుంచి చదువు.
వారు అక్షయుడగు దేవుని మహిమ మరియు వారు దేవుని ఎరిగియు ఆయనను దేవునిగా మహిమపరచలేదు,
ఆ వారు దేవునిని ఎరిగి దేవునిగా మహిమపరచలేదు అని అంటే ఆరాధించలేదు. ఆ కృతజ్ఞతాస్తుతులు చెల్లింపలేదు, కానీ వాదముల యందు వ్యర్థులైరి.
కృతజ్ఞతాస్తుతులు చెల్లింపను లేదు. గాని తమ వాదముల యందు వ్యర్థులైరి.
వారి యొక్క అంధకారమైన మాట ఉంటుంది చూడమాట.
వారి అవివేక హృదయము అంధకారమయమాయెను.
వారి అవివేకపు హృదయము అంటే మంచి చెడు తెలియలేనటువంటి, మంచి చెడును అర్థం చేసుకోలేనటువంటి, బేరీజు వేసుకోలేనటువంటి వారి అవివేక హృదయము అంధకారమైందట. అంధకారమైందంటే గుడ్డిదైంది. దేవునికి ఆ స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవునిని అర్థం చేసుకోలేనటువంటి అవివేకపు హృదయము అంధకారమైంది కాబట్టి గుడ్డిగా వారు దేవుళ్ళను సృష్టించుకోవడం మొదలుపెట్టారన్నమాట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, సామెతల గ్రంథం పదహారు నాలుగు ఐదు తొందరగా తొందర తొందరగా మీరు చదివినట్టయితే నేను తొందరగా ముగిస్తాను, లేకపోతే మీరు త్వరగా చదవనట్టయితే నేను ముగించినప్పుడే ఈ ఆరాధన అయిపోయినట్టు, ఆరాధన వాక్య భాగం అయినట్టు. పదహారు నాలుగు సామెతలు.
యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని కలుగజేసెను.
ఆ యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను, నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగజేసెను.
నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగజేసెను.
దేవునికి స్తోత్రం. అందరు చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడట యెహోవా అంటే ఎవరు? అందరు చెప్పాలి. దేవుడు అంటే ఎవరు? యెహోవానేనా? డౌట్గా చెప్తున్నాను ఎందుకు? యెహోవానే. కాబట్టి ప్రతి వస్తువు దాని దాని పని నిమిత్తము చేసిండట దేవుడు. రాయి ఉన్నది, రాయికి ఒక పని పెట్టిండు. చెట్టు ఉన్నది, చెట్టుకో పని పెట్టిండు. అంటే ఒక పని అంటే ఒక రాయి కొన్ని విధాలైనటువంటి పనులకు ఉపయోగించవచ్చు. ఒక చెట్టును ఎన్నో విధాలైనటువంటి పనులకు దేవుడు ఉపయోగపడేట్టు పెట్టిండు. నీడకు, మంచి గాలికి, పూతకు, కాతకు. ఒకవేళ కాత లేకపోతే దానికి పండేటువంటి పండ్లు మరి మానవులు, జంతువులు, తింటాయి, వాడుకుంటాయి. కానీ అదే కలపను మానవుడు ఏం చేస్తాడు? తలుపులు చేసుకోవచ్చు, ఇంట్లో కూర్చుండేటువంటి కుర్చీ చేసుకోవచ్చు, లేదా బల్ల చేసుకోవచ్చు. కానీ అదే ఒక కట్టెను తీసుకొచ్చి ఒక విగ్రహము లేకపోతే ఒక ప్రతిమను కళాకారుని ద్వారా చెక్కించినప్పుడు మరి ఆ యొక్క చెక్క విగ్రహము తోటి మానవులకు శ్రమ మొదలవుతుంది. చూడండి, ఆ చెక్క విగ్రహమును చెక్కడం ఒక ఎత్తు అయితే అది దేవుడని కొలవడము మరొక ఎత్తు. కొలవడమే కాకుండా దానికి మరి పూలమాలలేసి కుంకుమ, పసుపు, ఆ టెంకాయలు, లేకపోతే అగరబత్తీలు, దీపము, ఇలా ఎన్నెన్నో వస్తువులు దాని ముందరకు తీసుకెళ్ళి దాన్ని అలంకరించి సమయాన్ని, డబ్బును, అంతేకాకుండా శ్రమను, శారీరక శ్రమను ఖర్చు పెడుతున్నాడు మానవుడు. ఇంతకు మానవుని చేత సృష్టించబడినటువంటి యొక్క చెక్క బొమ్మ కానీ రాతి బొమ్మ కానీ మానవుని కంటే గొప్పది కాదు. అయితే దేవుని బిడ్డలారా, ఈ చెక్కకు దేవుడు అనేటువంటి ఒక రూపాన్ని ఇచ్చినప్పుడు చెక్కకు విలువను మానవుడే తెచ్చాడు. అయితే ఈ చెక్కకు వచ్చినటువంటి విలువ మానవుని వల్ల కలిగింది కాబట్టి మానవుని కంటే గొప్పది కానే కాదు. అందుకొరకు మరి ఈ మానవుడు దానికి సాగిలపడడం అనేటువంటిది ఈ యొక్క విగ్రహం ముందట తను తాను తక్కువ చేసుకోవడము, కించపరచుకోవడము, అవమానపరచుకోవడము అవుతుంది తప్ప మరి తనకు ఏ మాత్రం కూడా లాభము చేకూరడము లేదు. అందుకొరకు ఈ యొక్క విగ్రహం కంటే మానవుడే గొప్ప. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకనంటే ఈ సకల బ్రహ్మాండమందు లేదా సృష్టి యందు మానవుడు అన్ని జీవరాశుల కంటే, అన్ని వస్తువుల కంటే, అన్ని చెట్టు చేమల కంటే ఉత్కృష్టమైనటువంటి వాడు, ఉన్నతమైనటువంటి జన్మను పొందుకున్నటువంటి వాడు. వానిలో ఆత్మ అనేటువంటిది ఉన్నది కాబట్టి ఈ జీవాత్మ ఆ పరమాత్మ అనేటువంటి కొంత అంతరం అనేటువంటిది ఉన్నది కాబట్టి మరి ఈ జీవాత్మలే లేనటువంటి యొక్క విగ్రహం ఏదైతే ఉన్నదో ఆ విగ్రహం మానవుని కంటే గొప్పది కాదు అని చెప్పి బైబిల్ చెప్తున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అంటే ఒక విగ్రహమును మాత్రమే మనం చూసేది జడ పదార్థము, జడ వస్తువు కాబట్టి విగ్రహము కానీ, ఏది చెక్క బొమ్మ కానీ రాతి బొమ్మ కానీ మనము చెప్పుకుంటున్నప్పుడు ఇంకా కూడా ఇంకొకటి చెప్పుకోవాలి. ఏంటిదంటే ప్రకృతిలో ఉండేటువంటి కొన్ని మరి చెట్టు లేకపోతే జీవరాశులు అవి ప్రాణంతోనే ఉన్నవి, అవి కూడా మానవుని కంటే గొప్పవి కావు. బైబిల్ చెప్పేది ఏంటంటే వాటికి కేవలం శరీరం కాస్తంత తెలివితేటలు దేవుడు ఇచ్చాడు కాబట్టి వాటికి ఆత్మ అనేది లేదు కాబట్టి ఈ మానవునికి మాత్రమే ఆత్మ, ప్రాణం, శరీరం ఈ మూడు ఏది ఆత్మ, ప్రాణము, శరీరం అనేటువంటి యొక్క ఎలిమెంట్స్ లేదా మరి దేవుడు ఇచ్చినటువంటి ఈ విధమైనటువంటి సృష్టి, దాన్ని ఏమంటారు, ఆత్మ, ప్రాణము, శరీరం అనేటువంటి వీటిని మాత్రం దేవుడు ఇచ్చాడు అని చెప్పి బైబిల్ సెలవిస్తుంది. కాబట్టి శరీరము శిథిలమైపోయినాక తర్వాత మరి ప్రాణము అనేటువంటిది కూడా తొలగిపోయినాక తర్వాత ఆత్మ అనేది మిగులుతుంది. కాబట్టి ఈ ఆత్మను స్వర్గమో నరకమో వెళుతుంది. ఈ లోకంలో మానవుడు దేవుని ఎరిగి విమో విముక్తి నుండి, పాప విముక్తి నుండి దేవుని సత్యమైన మార్గంలో నడుస్తున్నటువంటి వానికి ముక్తి దొరుకుతుందని చెప్పి బైబిల్ చెప్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే ఈ మానవులతో సరిపోస్తూ ఈ యొక్క జంతువులను, ప్రకృతిని, అంతేకాకుండా ఈ విగ్రహాలను వర్ణించారు. కాబట్టి హిందూ మతంలో హిందూ మతంలో మానవునికి గౌరవం తక్కువ చేసి చూసి చూపించినట్టుగా ఉండి ఉన్నది. అంటే మానవుని అగౌరవపరిచినట్టుగా ఉండి ఉన్నది. అందుకొరకే ఈ ప్రకృతి కంటేను, ప్రకృతిలో ఉండేటువంటి ప్రతి జడ వస్తువుల కంటేను మానవుడే గొప్పవాడు అని చెప్పి మనము బైబిల్ గ్రంథంలో చూస్తాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే సామెతల గ్రంథం పదహారు నాలుగులో యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తం కలగజేశాను అని చెప్పి రాయబడ్డది. అయితే దాని దాని పని నిమిత్తం కలగజేస్తే దాన్ని మనం దేవుని చేసుకుని మనం పూజించడము, నువ్వు నాకు వరమి అని చెప్పి చెప్పడం ఏదైతే ఉన్నదో అది మూర్ఖత్వము అని చెప్పి బైబిల్ చెప్తుంది. అందుకోసము న్యాయాధిపతుల్లో మనం చూసాము, తొమ్మిదవ అధ్యాయం ఎనిమిది నుంచి మనం చదువుకుంటూ పోతుంటే ప పదమూడు వరకు అక్కడ ఏమని ఉంటుంది? చెట్లన్నీ వచ్చి ఒలివ చెట్టుతోటి నువ్వు మాకు రాజుగా ఉండాలని చెప్పి కోరుకున్నాయట. ఆ ఒలివ చెట్టు ఏమంటుంది? నేను నా యొక్క ఒలివ పండ్ల చేత మంచి తైలమును సృష్టించుకొని నేను దేవుని యొద్దకు తీసుకెళ్ళి దేవుని గౌనపరిచేటువంటి దీపమున దీపం వలె దీపంకు ఉపయోగపడేటువంటి మరి తైలాన్ని ఇచ్చేటువంటి దానము, ఆ పనిని వదిలి నేను ఎలా రాజును కావాలి? కాబట్టి నా పని నేనే చేస్తా, నేను మళ్ళీ వేరే పని చేయ. దేవుడు నాకు పెట్టినటువంటి కర్తవ్యము అదే, దేవుడు నాకు చూపించినటువంటి పని అదే, నేను అదే పని కలిగి ఉంటా అని చెప్పి యథార్థంగా వినమ్రంగా చెప్పింది. ఏంటిది? ఒలివ చెట్టు. అయితే ఇప్పుడు ఒలివ చెట్టు నుంచి మళ్ళీ ఎక్కడికి పోయినాయి ఈ యొక్క చెట్లని? అంజూరపు చెట్టు దగ్గరికి పోయినాయి. అంజూరపు చెట్టుతోటి ఏమడుగుతున్నాయి? అయితే నువ్వు మాకు రాజుగా ఉండమనంటే అప్పుడు ఏమంటుంది అంజూరపు చెట్టు? Should I give up my fruit so good and sweet to hold sway over the trees? అంటే నేను మంచి మధురమైనటువంటి ఫలములను కాచి రాజును తక్కిన మానవులందరినీ సంతోషపెట్టేటువంటి నేను ఆ పని మాని నేను ఎలా రాజును కాగలను అని చెప్పి ఈ యొక్క మరి వినమ్రతతోటి యథార్థతోటి ఎంతో ఉన్న స్థితినే సంతోష ఉన్న స్థితిలోనే సంతోషము కలిగినటువంటి యొక్క అంజూరపు చెట్టు చెప్పింది. ఇంకో చెట్టు ఏమన్నది చెప్పండి? ఇంకో చెట్టు ఉన్నది ఇక్కడ. ఏ చెట్టు అది? ద్రాక్ష చెట్టు. అప్పుడు ద్రాక్ష చెట్టు దగ్గరికి వచ్చిన ఈ యొక్క చెట్లని చెట్లను నచ్చి ఏమంటున్నాయి? నువ్వు మాకు ఒక రాజుగా ఉండు. అప్పుడు పదమూడు వచనం చదవమ్మా.
దేవుని దేవుని మానవులను సంతోషపెట్టు నా ద్రాక్షరసమును సెలవీయక
అయ్యో దేవుళ్ళను సారీ దేవుణ్ణి మానవుణ్ణి సంతోషపెట్టేటువంటి ద్రాక్షరసము నేను ఇవ్వక
నా ద్రాక్ష నీయక మాని చెట్ల మీద రాజునై ఉండి
నేను ద్రాక్షరసం ఇవ్వక మాని చెట్ల మీదనా అందరి మీద
రాజునై ఉండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చెదనా?
నేను వట్టిగానే ఇటు అటు అటు ఇటు తిరుగుతూ పనికి మాలినటువంటి స్థితిలో నేను ఉంటానా అని చెప్పి అన్నదన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఇక్కడ ఒక విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. ఏంటిదనంటే, ఈ లోకంలో మానవుల్ని దేవునికి దాసులుగా ఉండడానికి దేవుడు ఏర్పాటు చేసినప్పుడు ఈ మానవుల్ని కూడా దేవుడు అని చెప్పి పూజించే వాళ్ళు మన హిందూ మతంలో కోకొల్లలుగా కనబడతారు. ఈ మానవులు మాత్రమే కాదు, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని చెప్పి దేవునితో సమానం వారిని కట్టిపెట్టారు. చూడండి, మానవుడు ఎన్నటికి కూడా దేవుడు కాలేడు అని బైబిల్ బోధిస్తుంది. దేవుని స్థితికి దేవుని యొక్క గుణలక్షణాలను పుణికిపుచ్చుకోవడానికి నిరంతరం కొనసాగేటువంటి సత్యాన్వేషకుడు మానవుడు లేదా సాధకుడు మానవుడు. అయితే ఈ మానవుడే దేవుడు ఎన్నటికి కాలేడు. బైబిల్ సెలవిస్తున్న మాట ఏంటిదంటే, ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం అనుకుంటా చూడు, నాలుగో అధ్యాయమా రెండవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాల్లో క్రీస్తు జ్ఞానమునకు సమానమైన జ్ఞానము పొందటానికట మానవుడు ప్రయాసపడతాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మరి ప్రయాస అయితే పడతాడు, క్రీస్తు పోలినటువంటి వాడు కావడానికి శ్రమిస్తాడు, కానీ క్రీస్తు కాగలడా?
పదకొండు. మనమందరము విశ్వాస విషయంలోను దేవుని కుమారు గూర్చిన జ్ఞాన విషయంలోను ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల మగు వరకు సంపూర్ణ పురుషుల మగు వరకు
విశ్వాస విషయంలో దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలో ఏకత్వం అంటే ఏసులాగా ఏసు ఏసులాగా ఏకత్వం పొంది, సంపూర్ణ పురుషులు అంటే యేసుక్రీస్తు సంపూర్ణుడు కనుక మనం కూడా సంపూర్ణ పురుషుల వరకు, అనగా క్రీస్తులో కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణతకు మనము
అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలవారు మగు వరకు కలవారు మగు వరకు ఆయన ఇలాగు నియమించెను.
కలవారమగు వరకు కలవారమగు వరకు మనము ప్రయత్నించాలి అని చెప్పి ఇలాగ నిర్ణయించాడట, నియమించాడట దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలా చెప్పినంత మాత్రాన ఇప్పుడు స్టీవెన్ కానీ ఇక్కడ ప్రేమలత కానీ ఇంకెవరైనా కానీ మరి క్రీస్తులు కాగలరా అంటే కాలేరు. క్రీస్తులు కాగలరా? కాలేరు. ఎందుకనంటే దేవుని బిడ్డలారా, మానవుడు మానవుడే, ప్రకృతి ప్రకృతియే, మానవుడు మానవుడే, దేవుడు దేవుడే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, మనం బైబిల్ గ్రంథంలో మనం చూసినట్టయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం చూసినట్టయితే అక్కడ ఒక చక్కని మాట రాయబడ్డది. ఆ ఆ
మరియు ఆయన ఆకారమందు మనుషులుగా కనబడి
యేసు ప్రభువు ఆకారమందు మనుషుడు కనబడి అంటే అర్థం చేసుకోవాలి, ఇక్కడ ఆగాలే, అర్థం చేసుకోవాలి, ఆగాలే.
మరణం
ఏంటిది అంటే ఆకారమందు మనుషుడుగా కనబడు అంటే అర్థం ఏంటిది? దేవుడు ఆకారమందు మనుషుడు కాదా? ఏసయ్య ఏసయ్య గురించి మాట్లాడుతున్నాం. ఏసయ్య ఈ లోకంలో మానవుడిగానే వచ్చాడు. మళ్ళీ ఇక్కడ ఏమని రాయబడ్డంటే వచనము, ఆకారమందు మనుషుడు కనబడి అంటే ఆయన ఆకారమందు మనుషుడుగా ఇదివరకు లేడు అని అర్థం. ఇదివరకు ఎలా ఉన్నాడని అర్థం చేసుకోవాలి. అంటే దేవుడుగా ఉన్నాడని అర్థం చేసుకోవాలి మనం. అంటే ఈ భూమి మీదకి రాకముందు దేవుడుగా, పరిపూర్ణ దేవుడుగా ఉన్నాడని అర్థం. అయితే ఆయన లిమిట్లెస్ దేవుడుగా ఉన్నటువంటి ఆ దేవుడు లిమిట్లోనికి వచ్చాడు. అంటే అంతుడైనటువంటి దేవుడు మరి కొంత మేరలోనికి ఒదిగిపోవడానికి ఈ లోకానికి వచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకోసమే ఆయన ఆకారమందు మనుషులు కనబడినను. చదువు చదువు చదవాలి.
అనగా శిలువ మరణం పొందినంతగా
అనగా ఆకారమందు మనుషులు కనబడినను మరణం పొందినంతగా, అనగా ఆ విధేయత చూపిన వాడు తను తాను తగ్గించుకునేను.
మరణం పొందినంతగా అనగా శిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తను తాను తగ్గించుకొనెను.
అంతేకాకుండా మీది వచనం ఆరు ఏడు వచనాలు చెప్తుంది ఏంటంటే,
ఆయన దేవుని స్వరూపం కలిగిన వాడై దేవునితో సమానంగా ఉండుట.
దేవుని స్వరూపము కలిగిన వాడై, దేవుని స్వరూపము కలిగిన వాడట కానీ దేవునికి సమానంగా ఉండాలని చెప్పి భావించుకోకుండా ఈ లోకానికి వచ్చిండట తగ్గించుకొని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య తగ్గించుకొని ఈ లోకానికి వచ్చిండు. మరి ఆ యేసయ్య ఈ లోకానికి తగ్గించుకొని వచ్చినప్పుడు ఎలా జీవించుడు? మానవుడిగా జీవించినప్పటికీ కూడా మానవాతీతంగా జీవించుడు. చూడండి, పంతొమ్మిది అధ్యాయం పదిహేడు వచనం అనుకుంటా. చూడండి, మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయం పదిహేడు వచనం చదవాలి. పంతొమ్మిది పదిహేడు మత్తయి సువార్త.
అందుకు ఆయన, మంచి కార్యమును గూర్చి నన్నెందుకు అడుగుచున్నావు?
అందుకు ఆయన మంచి కార్యమును గూర్చి నన్ను ఎందుకు అడుగుతున్నావు?
మంచివాడొక్కడే.
మంచివాడు ఒక్కడే, నీవు ఆ జీవములో ప్రవేశించున్నట్లుగా గోర్నేడలా ఆజ్ఞలను గైకొనమని చెప్పాను.
నీవు జీవంలో ప్రవేశ ప్రవేశింపగోరిన యెడల ఆజ్ఞలను గైకొనుమని చెప్పెను.
ఒక ధనవంతుడైనటువంటి ఒక యువకుడు యేసు ప్రభువు నచ్చి నేను నిత్యజీవం పొందాలంటే ఏం చేయాలని చెప్పి సద్బోధకుడా సత్పురుషుడా అని చెప్పి అడిగినప్పుడు, సత్పురుషుడు ఎవరు?
అతడు
సత్పురుషుడు దేవుడు ఒక్కడే అని చెబుతూ ఆ ఆజ్ఞలు పాటించాలి. ఆజ్ఞలేంటిరా?
నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలించ దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులను సన్మానించుము, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమింపవలెను.
నరహత్య చేయొద్దు, వ్యభిచరించవద్దు, దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యం పలకద్దు, తల్లిదండ్రులు సన్మానించాలి, నిన్ను వలని పొరుగు వారిని ప్రేమించాలి. నరహత్య చేయొద్దు, వ్యభిచరించద్దు, దొంగతనం చేయొద్దు, అబద్ధ సాక్ష్యం పలకవద్దు, తల్లిదండ్రులను సన్మానించాలి.
అబద్ధ సాక్ష్యం తల్లిదండ్రులు
ఇవన్నీ పనులు ఏసైనా చేసిండు. మానవులు దొంగతనం చేయొద్దంటే చాలా మంది దొంగలు ఉన్నారు. కనీసం దొంగతనం చేయనటువంటి వ్యక్తి ఉన్నట్టయితే వ్యభిచారం చేయనటువంటి వ్యక్తి ఉండడు. అంతేకాకుండా దొంగతనము వ్యభిచారం చేయనటువంటి వ్యక్తి ఉన్నట్టయితే కనీసం అబద్ధ సాక్ష్యం చెప్పకుండా ఉండలేడు. అబద్ధ సాక్ష్యంను దొంగతనము వ్యభిచారం చేయనటువంటి వ్యక్తి వ్యక్తులు ఉన్నట్టయితే కనీసము ఆ వ్యక్తులలో మరి తల్లిదండ్రులను సన్మానించినటువంటి దుస్థితిలో ఉన్నటువంటి వారు, దేవుని యొక్క ఆజ్ఞను మీరినటువంటి వారైనా ఉంటారు. ఇలా ఏదో ఒక ఆజ్ఞ, పది ఆజ్ఞలలో ఏదో రెండు ఆజ్ఞలు, ఈ పదాజ్ఞలలో ఏదో మూడు ఆజ్ఞలు మీరినటువంటి వారు మానవులు. కానీ యేసయ్య ఈ లోకానికి వచ్చి ఆయన ధర్మశాస్త్రం అంతటిని కూడా నెరవేర్చాడు. ఆకాశమైన భూమి అయినను గతించును కానీ నా మాటలు గతింపవు. ధర్మశాస్త్రంలో పొల్లైనను సున్నైనను తప్పిపోదు. మత్తయి సువార్త పంతొమ్మిది మత్తయి సువార్త ఐదు పంతొమ్మిది నుంచి మనం చదువుకుంటూ పోయినట్టయితే అనేకమైన ఆజ్ఞల్లో మిక్కుల మిక్కిలి అల్పమైన దాన్ని ఒకటి మీరి మనుషులకు అలాగు చేయాలని చెప్పి బోధించేటువంటి మీరు పరలోకంలో అల్పులు అని చెప్పి యేసయ్య చెప్పాడు.
మనుషులకు అలా
దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి పరలోకంలో అల్పులు కాదు, ఉన్నతుడు, సర్వోన్నతుడు ఎవరు అని అంటే యేసయ్యని. ధర్మశాస్త్రము రాసిన మోషే మొదలుకొని లేదా ఆది నుంచి నేటి వరకు కూడా ధర్మశాస్త్రము మంచి కొరకే రాయబడినప్పటికీ, నైతిక విలువల కొరకే రాయబడినప్పటికీ, ఆ విలువల కట్టుబడి ఉంటే మానవులకు అంత కూడా శ్రేయస్సే మేలే జరుగుతున్నప్పటికీ, కానీ ఆ ధర్మశాస్త్రం పరిపూర్ణంగా నెరవేర్చిన మానవులు ఎవరు భూమి మీద బ్రతికిలేరు, పుట్టలేరు, పుట్టబోరు. అందుకొరకు యేసుక్రీస్తు మాత్రమే ధర్మశాస్త్రం నెరవేర్చినటువంటి వాడు. ఒక మాట ఏం చెబుతుంది అని అంటే, మరి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించేటువంటి ఆజ్ఞ ఏదైతే ఉన్నదో ఆ ఆజ్ఞను నెరవేర్చినప్పుడు ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ఆజ్ఞలన్నిటినీ కూడా ఆ ఒక్క ఆజ్ఞ చేతనే నెరవేర్చినట్టు అని చెప్పి చెప్పబడ్డది. కాబట్టి యేసుక్రీస్తు నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించే క్రమంలోనే మరి ఈ లోకంలో మానవుడిగా పుట్టి మానవుల రక్షణార్థం చనిపోయి ఈ మానవుల రక్షణ కొరకు ఆయన మరి ప్రాణత్యాగం చేసినటువంటి మహానీయుడు, మహానుభావుడు. అయితే ఈ సర్వ జగత్తునందు తనకు మించినటువంటి నరుడు లేరు. మరి ఆయన గురించి బైబిల్ ఏం సెలవిస్తుందనంటే ఆయన మానవుల్లో పరిపూర్ణమైన మానవుడు, దేవునిలో కూడా పరిపూర్ణమైన మానవుడే అని చెప్పి చెప్పబడ్డది. అందుకోసము బైబిల్ ఏం చెప్తుంది? బైబిల్ ఏం చెప్తుందనంటే, నేను కొలసీలు రాసిన పత్రిక అనుకుంటా, అక్కడ ఏమంటారు రాయబడ్డదంటే దైవత్వం యొక్క సర్వ సంపూర్ణత క్రీస్తు యేసునందు ఏం చేస్తున్నది? నివసించుతున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దైవత్వం యొక్క సర్వ సంపూర్ణత క్రీస్తు యేసునందు నివసించుచున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మరి నువ్వు వేదాలను మర్రేసిన, పురాణాలను మర్రేసిన, అంటే తిప్పిన కమ్మలను చదివిన, వందల కొలది పుస్తకాలు చదివి వాటి గురించిన సమాచారం తెలుసుకున్నా యేసు అంతటి గొప్పవాడు ఏ గ్రంథంలో కనబడదు. అందుకోసము ఇతరమైనటువంటి మతాల్లో ఇతరమైన గ్రంథాల్లో లేనటువంటి మంచి యేసుక్రీస్తులోని మనం చూడగలము. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కామ క్రోధాలకు మదమత్సరాలకు వశులై ఉన్నారు ఋషులు దేవతలు. ఏ దేవుని చూచిన ఏ చరితను చదివిన, ఏ దేవుని చూచిన ఏ చరితను చదివిన నా యేసు వంటి చరిత ఏ ఒక్కరికి లేదు, నా యేసు వంటి చరిత ఏ ఒక్కరికి లేదు. అతడే నా ఆరాధ్యుడు, అతడే నా ప్రియ పూజ్యుడు, అతనిని మనస్కరించుదును, తన నామమునే గణపరచుదును. దైవత్వము యొక్క దివ్యమైన సుగుణాలు క్రీస్తులోనే నివసించుచున్నవి. దేవుడని అనుటాకు, అవతారుడని అనుటాకు, పాపరహితుడనుటాకు, పాపుల రక్షకుడనుటాకు తన మాట చేతలే రుజువుపరచుచున్నవి, రూఢిపరచుచున్నవి. దైవత్వము యొక్క దివ్యమైన సుగుణాలు క్రీస్తులోనే నివసించుచున్నవి. హల్లెలూయా. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనములు.